Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయేటటువంటి టాపిక్ ఏంటంటే అంటే సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ Current affairs ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. అయితే ప్రతిరోజు కూడా మనం మన యూట్యూబ్ ఛానల్లో current affairs related, general current affairs, అలాగే science and technology current affairs, economy current affairs, polity current affairs discuss చేస్తున్నాం. అలాగే థియరిటికల్ క్లాసెస్ కనుక మీకు కంప్లీట్గా కావాలని అనుకుంటే మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి గూగుల్ ప్లే స్టోర్లోంచి. కింద మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, ఆ లింక్ ద్వారా కానీ లేదంటే ప్లే స్టోర్లో కానీ డౌన్లోడ్ చేసుకోవచ్చు. యాపిల్ ఫోన్ యూజర్స్కి కానీ, లేదంటే డెస్క్టాప్లో, లేదంటే ల్యాప్టాప్లో చూసుకోవడానికి కానీ, లేదంటే ఆండ్రాయిడ్ ఫోన్స్లో చూసుకోవడానికి కానీ మన యాప్ అనేది చాలా సింపుల్గా ఉంటుంది, యూజర్ ఫ్రెండ్లీగా ఉంటుంది. మీకు మంచి కంటెంట్ తక్కువ ప్రైస్లో మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అన్ని రకాలుగా బెనిఫిట్ అయ్యేటట్టు మెటీరియల్స్ కానీ, వీడియోస్ కానీ, టెస్ట్ సిరీస్లు అన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి మీ కోర్సెస్లోని. మరి ఫస్ట్ క్వశ్చన్ చూసినట్లయితే వనమూలికలతో చికిత్స చేసుకున్న ఓకే ఒరాంగుటన్ జీవిని ఇటీవల ఏ దేశం యొక్క పరిశోధనా కేంద్రంలో కనుక్కున్నారంట. అంటే అడవిలో దొరికేటటువంటి ఏవైతే వనమూలికలు ఉంటాయో, అంటే మనం ఇప్పుడు ఆయుర్వేదంలో కానీ ఉపయోగిస్తుంటారు యాక్చువల్లీ. సో అలాంటి ఆకులు వాటితో అనమాట తనకు తానుగానే చికిత్స చేసుకుందనమాట ఒక జీవి. ఓకే, ఆ జీవి పేరు ఏంటంటే ఒరాంగుటన్ అనమాట. సో దీనికి సంబంధించి ఓకే ఒక పరిశోధనా సంస్థ కనుక్కుంది. అంటే ఒక జీవి అనమాట తనంతట తానే చికిత్స చేసుకుంది. ఎందుకంటే ఆ జీవి కూడా ఏంటంటే అంతరించిపోయేటటువంటి దశలో ఉందన్నమాట, ఐయుసిఎన్ యొక్క రెడ్ లిస్ట్లో ఉందన్నమాట యాక్చువల్లీ. మరి ఎక్కడ కనుక్కున్నారు అంటే Japan, Indonesia, China and Malaysia అండి. ఆన్సర్ వచ్చేసి ఇండోనేషియా అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఒరాంగుటన్ జీవి గురించి చూద్దామండి. చూడండి, ఇవి ఒరాంగుటన్ జీవులు అనమాట. మీరు సాధారణంగా చూస్తుంటారు మనకి డిస్కవరీ ఛానల్స్లో అవ్వచ్చు, లేదంటే యూట్యూబ్లో ఓకే మనకి ఎవరైనా సరే అడ్వెంచర్ వీడియోస్ పెట్టినప్పుడు కానీ, లేదంటే ఏదైనా మూవీస్లో యానిమేషన్లో కానీ మీకు అలా చూసుండొచ్చు మీరు డెఫినెట్గా. ఓకే, మరొకసారి చూసుకుంటే వనమూలికలతో చికిత్స చేసుకున్నటువంటి ఒరాంగుటన్ అండి. సో ఒక వన్యప్రాణి తన శరీరం పైనటువంటి గాయాలకు ఔషధ మొక్కలతో చికిత్స చేసుకోవడాన్ని శాస్త్రవేత్తలు గుర్తించారు ఫస్ట్ టైం అనమాట. ఓకే, ఎలా ఏంటన్నది చూద్దాం ఒకసారి. ఇండోనేషియాలో చూడండి, ఇక్కడ సువాక్ బాలింబింగ్ అనే పరిశోధనా కేంద్రంలో రీసెర్చ్ సెంటర్లో, ఇక్కడ ఇండోనేషియా అంటే ఏంటంటే ఇది ఒక దీవికి సంబంధించింది అనమాట, సముద్ర దీవుల్లో అడవి అడవి దగ్గర ఉంటుందన్నమాట యాక్చువల్లీ. అయితే ఇండోనేషియా అనగానే మనకు గుర్తొచ్చేది ఏంటంటే అత్యంత ఎక్కువ దీవుల సముదాయం ప్రపంచంలోనే, దాదాపు పదమూడు వేల ఐదు వందల దీవులు ఉన్నాయన్నమాట ఇండోనేషియాలోని. మరి అందులో ఓకేనండి ఏంటంటే సువాక్ బాలింబింగ్ అనే పరిశోధనా కేంద్రంలో చోటు చేసుకుంది. అదేంటంటే రక్షిత వర్షాధార అడవి. ఓకేనండి, వర్షాల ద్వారా ఓకేనండి మనకి బాగా పెరిగినటువంటి అడవి అనమాట అది యాక్చువల్లీ. మరి ఇక్కడ అంటే వర్షాల మీద ఆధారపడినటువంటి ఒక ఫారెస్ట్ అది. చూడండి, ఇక్కడ తీవ్రంగా అంతరించిపోయి ముప్పును ఎదుర్కొన్నటువంటి వన్ ఫిఫ్టీ సుమత్రన్ ఒరాంగుటన్లు అక్కడ ఉన్నాయంట. అంటే ఒక నూట యాభై ఒరాంగుటన్లు అక్కడ ఉన్నాయి. సో అంతరించిపోయే దశలో ఉన్నాయి. సుమత్రా దీవులు అంటే మీరు వినే ఉంటారు కదా, అక్కడ ఆ ప్రాంతంలో ఉన్నాయన్నమాట యాక్చువల్లీ. అయితే సో వీళ్ళేంటంటే ఈ రీసెర్చ్ సెంటర్కి చెందినటువంటి వాళ్ళు ఏంటంటే రెగ్యులర్గా తనిఖీలు చేస్తుంటారు, అవి ఎంతవరకు అంటే ఎలా ఉన్నాయి ఏంటన్నది. సో ఆ టైంలో ఒకటి పరిశీలించారంట, ఏంటంటే రాకుస్ అనేటటువంటి ఒక మగ ఒరాంగుటన్, అంటే రాకుస్ అనమాట ఈ ఒరాంగుటన్ పేరు. సో అదేంటంటే ముఖం మీద ఏదో గాయమైందంట తనకి. ఓకే, అయితే సో మూడు రోజుల తర్వాత ఓకేనండి ఏం జరిగిందంటే ఆ జీవి ఫైబ్రారేరియా టింకోటోరియా అనేటటువంటి ఓకే ఒక మొక్కను ఎంచుకుందంట. అంటే తనే సెలెక్ట్ చేసుకుంది. ఓకే, చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది ఇది చదివితే నాకు. ఓకే, ఆ మొక్కను తనే సెలెక్ట్ చేసుకుంది అనమాట. సెలెక్ట్ చేసుకున్న దాని ఆకుల్ని సేకరించిందంట. ఆ మొక్కను సెలెక్ట్ చేసుకుని దాని ఆకుల్ని సేకరించింది. సేకరించుకున్న తర్వాత వాటిని బాగా నమిలిందంట. నమిలిన తర్వాత ఏదైతే ఆ జ్యూస్ ఏదైతే వస్తుందో దాన్ని ఆ గాయం మీద తనే రాసుకుందంట. ఓకేనండి. సో అంటే పులుముకుందనమాట చేతులతో. మరి చివరిగా ఆకులు ఏవైతే పిప్పులు ఉంటాయి కదా లాస్ట్లో ఉండిపోతాయి కదా, సో వాటిని మొత్తం కప్పేసుకుందంట దా మొత్తం. సో ఆ రాకూస్ ఉపయోగించినటువంటి మొక్క ఎక్కడ దొరుకుతుందంటే ఆగ్నేయ ఆసియాలోని అడవుల్లో ఎక్కువగా కనిపిస్తుందంట. అంటే ఆ ఫైండ్ అవుట్ చేయడం గ్రేట్ కదా, చాలా మొక్కలు ఉంటాయి చుట్టూను. ఓకే, ఒక మూగజీవి ఆ మొక్కల్ని ఫైండ్ అవుట్ చేయడం అనేది అల్టిమేట్ అనమాట అన్నింటికంటే. సో వాళ్ళు కూడా చాలా సర్ప్రైజ్ అయ్యారండి. అయితే నొప్పి నుంచి ఉపశమనం కలిగించే లక్షణాలు అందులో ఉన్నాయి. ఓకే, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణంతో పాటు గాయాన్ని నయం చేసేటటువంటి అనేక ఇతర లక్షణాలు కూడా దాని సొంతం, అంటే ఆకులకు ఉన్నాయన్నమాట యాక్చువల్లీ. సో రాకూస్ యొక్క గాయం వద్ద ఇన్ఫెక్షన్ ఏం రాలేదంట. ఏదైతే రాకూస్ ఒరాంగుటన్ ఉందో తనకి ఏ ఇన్ఫెక్షన్ రాలేదంట, కేవలం ఆకుల యొక్క రసం వల్ల. అండ్ నెక్స్ట్ ఐదు రోజుల్లోనే అది పూడికిపోయింది ఆ గాయం అనేది. So within one month of time పీరియడ్లో టోటల్గా క్లియర్ అయిపోయిందంట. సో దీన్ని ఓకే వీళ్ళు ఫైండ్ అవుట్ చేశారండి. సో ఒక మూగజీవి ఓకే తనకు తానుగానే ఆ మొక్కను ఫైండ్ అవుట్ చేసి ఆ ఆకుల యొక్క రసాన్ని పిండి తన గాయాన్ని తనే నయం చేసుకోవడం అనేది ఇక్కడ వీళ్ళు ఫైండ్ అవుట్ చేశారనమాట. సాధారణంగా కన్నా ఎక్కువసేపు నిద్రించడానికి కూడా గమనించారు. అంటే రెగ్యులర్గా పడుకునే టైం కంటే కూడా కాసేపు ఎక్కువ పడుకుందంట. ఆ పెయిన్ వల్ల అవ్వచ్చు, రకరకాల కారణాల వల్ల అవ్వచ్చు. ఏదైనా సరే స్లీప్ ఎప్పుడు కూడా ఏంటంటే ఓకే అతి నిద్ర అనేది అది వేరే విషయం, కానీ స్లీప్ అనేది ఎంత సఫిషియెంట్గా ఉంటే హెల్త్ అనేది అంత బాగుంటుంది. మనకైనా సరే మెమరీ పవర్ కావచ్చు, లేదంటే ఇమ్యూనిటీ సిస్టమ్ బాగోవడం కానీ, డైజెస్టివ్ సిస్టమ్ బాగుండడం కానీ, అన్ని రకాలుగా ఎక్కువసేపు మీరు పని చేసినా ఎక్కువసేపు చదువుకున్నా సరే మీరు కనుక ఎక్కువసేపు రెస్ట్ తీసుకుంటే, అంటే దానికి తగినట్టుగా కనుక విశ్రాంతి కనుక తీసుకున్నట్లయితే డెఫినెట్గా రెట్టించిన ఉత్సాహంతో వర్క్ అనేది చేయొచ్చు అనమాట. ఓకే, సో అయితే వీళ్ళు పరిశీలన నిద్ర వల్ల ఎదుగుదలకు సంబంధించిన హార్మోన్లు, ప్రోటీన్ సింథసిస్, కణ విభజన కూడా మెరుగు మెరుగుపడతాయి. అలాగే గాయం కూడా త్వరగా మానిపోతుందని శాస్త్రవేత్తలు తెలిపారనమాట యాక్చువల్లీ. సో చికిత్స ఉద్దేశంతోనే రాకూస్ ఇలా చేస్తూనే వివరించారు. ఓకే, నిర్దిష్ట గాయం పైన పసరు రాయడాన్ని బట్టి స్పష్టమవుతుంది. కరెక్ట్గా తనకి ఎక్కడైతే గాయమైందో ఆ పసరు అనేది రాసుకోవడం జరిగిందనమాట. So this is very interesting point. So ఏంటంటే నూట యాభై జీవులు ఉన్నాయి ఇవి ఇండోనేషియాలోని అంతరించిపోయేటటువంటి లిస్ట్లో ఉన్నాయన్నమాట యాక్చువల్లీ. సో దీనికి రిలేటెడ్ మనకి క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంటుందండి ఎగ్జామ్స్లోని. రైట్, నెక్స్ట్ చూద్దామండి. సిజేరియన్ ద్వారా జన్మించిన పిల్లలకు తట్టు వ్యాధి యొక్క రెండవ టీకా తప్పనిసరైన ఏ దేశ శాస్త్రవేత్తలు ధృవీకరణ చేశారు? ఇక్కడ చూడండి, యాక్చువల్లీ రెండు దేశాలు చెప్పాయి, నేను ఒక దేశం అంటే ఆప్షన్స్లో మీకు ఇవ్వలేదు. చూడండి ఇక్కడ ఎవరైతే చూడండి ఇక్కడ పిల్లలు వచ్చేసి సిజేరియన్ ద్వారా నెక్స్ట్ నార్మల్ డెలివరీ ద్వారా పుడతారు కదా. సో అలా ఏంటంటే నార్మల్ డెలివరీ ద్వారా పుట్టిన పిల్లల కంటే సిజేరియన్ ద్వారా ఎవరైతే పుడతారో ఆ పిల్లల కంటే మీజిల్స్ వ్యాధి అనేది వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుందంటే ట్వెల్వ్ పర్సెంట్ ఉంటుందట. నార్మల్ డెలివరీ అయితే ఫైవ్ పర్సెంట్ ఉంటుందట. ఇద్దరికే ఉంది, కాకపోతే పర్సంటేజ్ డిఫరెన్సెస్ ఉండు ఉన్నాయన్నమాట ఇక్కడ.
సో అలా ఎవరైతే సిజేరియన్ ద్వారా జన్మిస్తున్నారో వందలో పన్నెండు మందికి ఓకేనండి సో తట్టు వ్యాధి వ్యాక్సిన్ వేసినప్పటికి కూడాను వచ్చే అవకాశం ఉంది. కాబట్టి సెకండ్ వ్యాక్సిన్ అనేది అవసరం అని చెప్పేసి ఏ దేశ శాస్త్రవేత్తలు కనుక్కున్నారు అంటే options China, America, Australia, Britain అండి. వాస్తవాన్ని తీసుకుంటే ఏఎన్డి అండి, బ్రిటన్ వాళ్ళు అండ్ చైనా వాళ్ళు కనుక్కున్నారు. నేను మీకు ఎడిట్ చేసి నేను యాడ్ చేస్తాను మన టెలిగ్రామ్ ఛానల్ యాడ్ చేసినప్పుడు. చూడండి ఇక్కడ ఓకే, సహజ ప్రసవం ద్వారా పుట్టే శిశువులతో పోలిస్తే సిజేరియన్ విధానంలో జన్మించిన శిశువుల రోగ నిరోధక శక్తి తక్కువగా ఉంటుందని బ్రిటన్ మరియు చైనా శాస్త్రవేత్తలు ఫైండ్ అవుట్ చేశారంట. ఎందుకంటే నార్మల్ డెలివరీలు ఏంటంటే డైరెక్ట్గా తల్లి నుంచి అనమాట ఓకే కొన్ని సూక్ష్మజీవులు ఏవైతే ఉంటాయో అవి వస్తాయంటే కొంత బ్యాక్టీరియా వస్తుందన్నమాట. అంటే వాస్తవానికి తీసుకుంటే బ్యాక్టీరియా అనగానే మనం ఏదో అనుకుంటాం కానీ రెండు రకాలు ఉంటాయి. మనకి ఉపయోగకరమైన బ్యాక్టీరియా ఉంటుంది, హానికరమైన బ్యాక్టీరియా ఉంటుంది అనమాట. ఏదైతే ఉపయోగకరమైనటువంటి ఇమ్యూనిటీ సిస్టమ్ని పెంచే బ్యాక్టీరియా ఏదైతే ఉందో డైరెక్ట్గా ఓకేనండి తల్లిలోంచి వెళ్తుందంటే. సిజేరియన్ చేసినప్పుడు కొంత తక్కువ మోతాదులో వస్తుందంటే యాక్చువల్లీ. సో దానివల్లనే ఓకే ఫైవ్ నుంచి సెవెన్ పర్ ఈ ట్వెల్వ్ పర్సెంట్ డిఫరెన్స్ ఉంటుందండి, సెవెన్ పర్సెంట్ డిఫరెన్స్ ఉంటుందని చెప్పేసి చైనా మరియు బ్రిటన్ శాస్త్రవేత్తలు ఫైండ్ అవుట్ చేశారు. సో కాబట్టి ఏంటంటే మీజిల్స్ టీకా అనేది సెకండ్ టైం అనేది ఇవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్పారు. చూడండి అదే సిజేరియన్ శిశువులు అయితే పన్నెండు శాతం మందిలో లోపం కనిపిస్తుంది, ఒకవేళ సాధారణ ప్రసవం అయితే ఐదు శాతం కనిపిస్తుంది వాళ్ళు రీసెర్చ్ చేసిన దాని ప్రకారం. దీన్ని అధిగమించాలంటే సిజేరియన్ శిశువులకు రెండో మోతాదు తట్టు టీకా వేయడం అనేది తప్పనిసరి అని చెప్పి శాస్త్రవేత్తలు చెప్పడం జరిగింది. ప్రపంచవ్యాప్తంగా సిజేరియన్ జననాలు పెరుగుతున్నందున రెండో తట్టు టీకా వేసుకోవాల్సిన ఆవశ్యకత గురించి విరివిగా ప్రచారం చేయాల్సింది. మన జీర్ణకోశంలో మేలు చేసే సూక్ష్మజీవులు చాలా ఉంటాయి. సాధారణంగా సహజ ప్రసవం ద్వారా జన్మించిన శిశువులు తల్లి ద్వారా ఈ సూక్ష్మజీవులు అందుతాయండి. ఓకే, సిజేరియన్ శిశువులకి కొంతవరకు తగ్గే అవకాశం ఉంటుందని చెప్పేసి ఎవరండి బ్రిటన్ అండ్ చైనా శాస్త్రవేత్తలు కనుక్కోవడం జరిగింది. నెక్స్ట్ చూడండి, ఆపరేషన్ శక్తి ఇటీవల మేఘాలయలో ఉమ్రోయ్లోని ఏ దేశాల మధ్య జరిగింది? Okay, Bharat Japan, Bharat France, Bharat Singapore and Bharat Russia అండి. మరి ఆన్సర్ వచ్చేసి ఇండియా అండ్ ఫ్రాన్స్ అనమాట. భారత్ మరియు ఫ్రాన్స్ దేశాల మధ్య ఓకే ఈ ఆపరేషన్ శక్తి అనేది మనకి జరిగిందనమాట. ఇదేంటంటే యాక్చువల్లీ ఫ్రాన్స్ నుంచి ఒక తొంభై మంది, భారత్ నుంచి ఒక తొంభై మంది కలిపి ఈ సైనిక విన్యాసాల్లో పాల్గొనడం జరిగిందనమాట. దీనికి సంబంధించి మనం ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే సో ఏదైతే మనకి భారత్ ఫ్రాన్స్కి సంబంధించినటువంటి ఓకే సైనిక శిక్షణ ఎక్సర్సైజ్ శక్తి అనేది రీసెంట్గా స్టార్ట్ అయిందండి. సో భారత్ ఫ్రాన్స్ దేశాల మధ్య సెవెంత్ ఎక్సర్సైజ్ శక్తి అనమాట. ఓకే, ఇది వచ్చేసి స్టార్ట్ అయిందండి. ఎప్పుడంటే అంటే మనకి మండే ఇన్ the sense అంటే లాస్ట్ వీక్ అనమాట. ఇది యాక్చువల్లీ తీసుకుంటే మేఘాలయలోని ఉమ్రోయ్లో ఆధునిక విదేశీ శిక్షణా కేంద్రంలో స్టార్ట్ అయిందనమాట. ఇరు దేశాల సైనిక ఓకేనండి పాటవాన్ని పెం పెంపొందించుకోవడం, ఓకే అలాగే సైనిక పద్ధతులు, వ్యూహాలు, సాంకేతికతలు పరస్పరం పంచుకోవడం దీని యొక్క ప్రధాన లక్ష్యం. అంటే ఈ దేశానికి ఆ దేశానికి ఉన్నటువంటి టెక్నికల్ ఓకే నాలెడ్జ్ కానీ లేదంటే వ్యూహాత్మకాలు ఏవైనా సరే కొత్తగా వ్యూహాలు ఏమైనా సరే పన్నే విధానాలు అయితే కానీ సో ఒకరినొకరు షేర్ చేసుకోవడం, ఒకరికొకరు షేర్ చేసుకోవడం అనేది దీని యొక్క మెయిన్ కాన్సెప్ట్ అనమాట. అట్ the same time ఏంటంటే ఉగ్రవాద చర్యలు అనేవి జరిగినప్పుడు, ఏదైనా సరే టెర్రరిస్ట్ అటాక్ జరిగినప్పుడు దాని యొక్క రియాక్షన్ అనేది ఏ విధంగా ఉండాలి అన్న దాని మీద కూడా ఈ ఎక్సర్సైజ్ అనేది మనకి కండక్ట్ చేయడం జరిగిందనమాట. చూడండి ఇక్కడ ఈ నెల ఇరవై ఆరు వరకు కంటిన్యూ అవుతుంది. ఉగ్రవాద చర్యకు ప్రతిస్పందనగా పలు మాక్ డ్రిల్స్ కూడా నిర్వహించారండి. యాక్చువల్లీ ఓకే నిర్వహిస్తారు, ఇంకాను ఆల్రెడీ చేశారు, ఇంకా చేస్తారు. ప్రారంభ కార్యక్రమానికి ఎవరు వచ్చారంటే భారత్లో ఫ్రాన్స్ రాయబారి అయినటువంటి థియోరీ మతవ్.
ఓకేనండి. Next fifty one sub area commanding general అధికారి అయినటువంటి ప్రసన్న సుధాకర్ జోషి కూడా పార్టిసిపేట్ చేశారు. సో తొంభై మంది సిబ్బందితో భారతీయులు అంటే భారతదేశం యొక్క సిబ్బంది బృందం, నెక్స్ట్ తొంభై మంది వచ్చేసి ఫ్రాన్స్కి సంబంధించినటువంటి సిబ్బంది కలిపి ఓకే ఇందులో పార్టిసిపేట్ చేస్తారండి. అలాగే భారతదేశం యొక్క నౌకాదళం అలాగే వైమానిక దళం పరిశీలకులు కూడా దీనికి హాజరవుతారు. సో చాలా ఇంపార్టెంట్ ఎక్సర్సైజ్ శక్తి అనేది it was ఓకేనండి బిట్వీన్ ఇండియా అండ్ ఫ్రాన్స్ అనమాట. ఓకే, దీని మీద కూడా మనకి ఎగ్జామ్లో క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంటుంది. నేను ఈ పీడిఎఫ్ అనేది మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో షేర్ చేస్తాను, balu I Q Telegram ఛానల్లోని. ఓకే, మీరు తీసుకోవచ్చు. చూడండి, పర్యావరణం మరియు సుస్థిరతను కాపాడే వారికి బ్లూ రెసిడెన్సీ వీసాలు ఇవ్వనున్నట్లు ఒక దేశం ప్రకటించింది. అదే దేశం. ఎవరైతే ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ మెయింటైన్ చేస్తారో అలాగే సస్టైనబుల్ డెవలప్మెంట్ని కాపాడతారో వాళ్ళకనమాట బ్లూ రెసిడెన్సీ వీసాలు అనేది ప్రొవైడ్ చేస్తున్నట్టు ఒక దేశం ఇటీవల ప్రకటించింది. అంటే వాళ్ళ యొక్క క్యాబినెట్లు అనమాట ఆమోదించారు. మరి అది ఏ దేశం? ఆప్షన్స్ జపాన్, దక్షిణ కొరియా, నార్వే, యూఏఈ అండి. ఆన్సర్ వచ్చేసి యూఏఈ, అంటే యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ అనమాట, అంటే దుబాయ్ అనమాట. దుబాయ్ ఏం చేసిందంటే ఎవరైతే ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ సేవ్ చేస్తున్నారో వాళ్ళకి దాదాపు పది సంవత్సరాల పాటు వ్యాలిడిటీ ఉండే విధంగా వీసాలు ఇస్తూ అక్కడ ఉన్నటువంటి పర్యావరణ ప్రాజెక్టులు ఏవైతే ఉంటాయో అక్కడ ఏమైనా ఎన్విరాన్మెంటల్ ప్రాజెక్టులు కనుక ఉంటే ఆ ప్రాజెక్టులో కూడా వాళ్ళకి బాగా అంటే పార్ట్నర్షిప్ ఇచ్చే విధంగా అనమాట ఒక సిస్టమ్ అనేది తీసుకొచ్చిందండి. ఒకసారి చూడండి, వాస్తవానికి తీసుకుంటే ఏదైతే ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ కానీ సస్టైనబుల్ డెవలప్మెంట్ కానీ బయోడైవర్సిటీ కానీ సైన్స్ అండ్ టెక్నాలజీలో ఒక భాగంగా మనకి ఇస్తున్నారు యాక్చువల్ ఎగ్జామ్స్లోని. కాబట్టి దీనికి రిలేటెడ్ ఏది వచ్చినా సరే మనం part of science and technology related చదువుకోవాలన్నమాట. ఇప్పుడు గ్రూప్ టూ మెయిన్స్లో తీసుకుంటే out of seventy five marks తీసుకుంటే ఇవన్నీ ఇచ్చే అవకాశం ఉంది. అదే జనరల్ స్టడీస్లో కూడా కొన్నిసార్లు మనకి ఎన్విరాన్మెంటల్ సైన్స్ అని చెప్పి పెడతారు, బయోడైవర్సిటీ అని పెడతారు. కాబట్టి అందులో భాగంగా కూడా సైన్స్ అండ్ టెక్నాలజీ కూడా ఇవి చదువుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూడండి, పర్యావరణ పరిరక్షణ మరియు సుస్థిరతను ప్రోత్సహించేందుకు యూఏఈ ప్రభుత్వం వచ్చేసి కీలక నిర్ణయం తీసుకుందండి. ప్రకృతిని కాపాడేందుకు కృషి చేస్తున్నటువంటి వ్యక్తుల కోసం సుదీర్ఘకాలం చెల్లుబాటు అయ్యేలా బ్లూ రెసిడెన్సీ వీసాలను తీసుకొస్తుందన్నమాట. వాస్తవానికి తీసుకుంటే సస్టైనబుల్ డెవలప్మెంట్ అనే కాన్సెప్ట్ అనేది ఏంటండి అంటే ఇప్పుడున్నటువంటి జనరేషన్ తమకు తగిన వనరుల్ని కరెక్ట్గా వాడుకుంటూ నెక్స్ట్ జనరేషన్ కూడా ఉపయోగపడే విధంగా వాడితే, అంటే ఇప్పుడు సమర్థవంతంగా వినియోగిస్తూ అదే వనరులు నెక్స్ట్ జనరేషన్ కూడా ఉపయోగపడేలా ఉంచాలన్నమాట. దాన్ని సస్టైనబుల్ డెవలప్మెంట్ అంటారు. ఈ సస్టైనబుల్ డెవలప్మెంట్ అనే కాన్సెప్ట్ నైన్టీన్ హండ్రెడ్ ఎయిటీ త్రీలో బ్రట్లాండ్ కమిషన్ ఇచ్చింది ఫస్ట్ టైం అనమాట యాక్చువల్లీ. సో అయితే మనకి ఈవెన్ యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ కూడా సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్తో ఒక పదిహేడు ఇచ్చింది, పద అలాగే నూట అరవై తొమ్మిది టార్గెట్లు కూడా ఇవ్వడం జరిగిందనమాట. సో దాని గురించి కూడా నేను చెప్తాను మీకు ఒకరోజు. మరి ఈ వీసాల జారీకి ఆమోదం తెలిపినట్లు యూఏఈ ప్రధానమంత్రి షేక్ మహమ్మద్ బిన్ రషీద్ వెల్లడించారండి. పర్యావరణ సమతుల్యతతోనే తమ ఆర్థిక వ్యవస్థ స్థిరత్వం ముడిపడి ఉందని అన్నారు. ఎందుకంటే ఎన్విరాన్మెంట్ అనేది కరెక్ట్గా ఉంటే ఆటోమేటిక్గా డెవలప్మెంట్ ఉంటుంది, అలాగే ప్రజలకు ఆరోగ్యం బాగుంటుంది. ఓకే, పొల్యూషన్ కాకుండా ఎన్విరాన్మెంట్ కనుక బాగున్నట్లయితే ఏంటంటే ప్రజల ఆరోగ్యం బాగుంటే వాళ్ళ యొక్క లైఫ్ స్పాన్ అనేది పెరుగుతుంది, ఆటోమేటిక్గా వర్క్ ఫోర్స్ కూడా పెరుగుతుంది అనమాట యాక్చువల్లీ. సో అదే వాళ్ళు చెప్తున్నారనమాట. సో పర్యావరణ పరిరక్షణ కోసం కృషి చేస్తున్న వ్యక్తులకు ఓకే బ్లూ రెసిడెన్సీ వీసాలను జారీ చేస్తారు. ఇవి పొందిన వారికి యూఏఈ పదేళ్ల నివాస అనుమతితో పాటు ఓకే అక్కడ పర్యావరణ ప్రాజెక్టుల్లో కూడా భాగస్వాములయ్యే అవకాశాన్ని కూడా కల్పిస్తుంటే చాలా చాలా ఇంపార్టెంట్. సో దీని మీద కూడా మనకి ఎగ్జామ్లో క్వశ్చన్ వచ్చే అవకాశం ఉందండి. చూడండి, మరి బ్లూ ఎకానమీ వేరు మనకి. ఓకే, నీలి ఆర్థిక వ్యవస్థ అంటే అర్థం ఏంటంటే మనకి ఏదైతే సముద్ర తీరం ఏదైతే ఉంటుందో దాని రిలేటెడ్ ఎకనామిక్ సిస్టమ్ అనమాట యాక్చువల్లీ. ఓకేనండి, సముద్ర తీరంలో ఉండేటటువంటి చేపలు కానీ లేదంటే వాటికి సంబంధించిన ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ రిలేటెడ్ ఎకానమీని బ్లూ ఎకానమీ అంటారు యాక్చువల్లీ. సో అది వేరనమాట, ఇది వచ్చేసి బ్లూ రెసిడెన్సీ వీసాలు అనమాట. నెక్స్ట్ ఉండి హైలారానా గ్రాసిలిస్ అనే శాస్త్రీయ నామంతో పిలువబడే శ్రీలంకకు చెందినటువంటి అరుదైన కప్ప ఇటీవల ఎక్కడ కనిపించింది? చూడండి, దీని యొక్క శాస్త్రీయ నామం తీసుకుంటే హైలారానా గ్రాసిలిస్ అంట. హైలారానా గ్రాసిలిస్ అనేది దీని యొక్క శాస్త్రీయ నామం. ఎందుకంటే ప్రతి జీవికి కూడా ఒక శాస్త్రీయ నామం ఉంటుంది యాక్చువల్లీ. అలాగే మనం తినేటటువంటి ఫుడ్కి కూడా శాస్త్రీయ నామాలు ఉంటాయి, సైంటిఫిక్ నేమ్స్ అనేది ఉంటాయి. మీరు జో బాటనీలో చదువుకుని ఉంటారు, అలాగే జువాలజీలో చదువుకుని ఉంటారు చాలామంది. మరి ఈ శాస్త్రీయ నామంతో ఇటీవల ఒక కప్ప అనేది కనిపించిందండి. మరి ఏ రాష్ట్రంలో కనిపించింది? శ్రీలంకకు చెందింది. చూడండి, అస్సాం, గుజరాత్, వెస్ట్ బెంగాల్ అండ్ ఆంధ్రప్రదేశ్ అండి. ఆంధ్రప్రదేశ్లో కనిపించింది అనమాట. ఓకే, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడంటే మనకి ఓకే చూడండి ఇక్కడ కౌండిన్య అభయారణ్యంలో మనకి కనిపించింది అరుదైన కప్ప. చూడండి ఇక్కడ తిరుపతి దగ్గర జీవకోన అనే ప్రాంతంకి సంబంధించింది. తూర్పు కనుమల్లో భాగమైనటువంటి చిత్తూరు జిల్లా పలమనేరు సమీపంలో కౌండిన్య అభయారణ్యంలో అరుదైన కప్పను గుర్తించినట్లు ఎవరు చెప్పారంటే హైదరాబాద్కి చెందినటువంటి జులాజికల్ సర్వే ఆఫ్ ఇండియా శాస్త్రవేత్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పారండి. ఒకరు Deepa Paiswal and S V Jadhav and Karuta Pandi వీళ్ళనమాట ఒక ప్రకటన విడుదల చేశారనమాట తిరుపతిలోని. చూడండి, శ్రీలంక తడి భూముల్లో మనుగడ సాగించే ఓకే బ్యాక్డ్ ఫ్రాగ్ ఈ కప్ప అనమాట ఆ దేశంలో రెండు శతాబ్దాల క్రితమే అంతమైపోయింది. అంటే రెండు వందల సంవత్సరాల క్రితమే ఈ కప్ప అనేది అక్కడ అంతమైపోయింది. బట్ ఇప్పుడు రీసెంట్గా కనుక్కున్నారు ఇక్కడ మనకి. ఓకే, సో శాస్త్రీయంగా తీసుకుంటే హైలారానా గ్రాసిలిస్ అని పిలుస్తారని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇది కూడా మనకి ఎగ్జామ్లో వచ్చే అవకాశం ఉందన్నమాట. ఓకేనండి, సో ఇవి ఈ రోజుకి సంబంధించినటువంటి ఈ వీడియోలో క్వశ్చన్స్ అనమాట. అండ్ నెక్స్ట్ వీడియోలో మనం మరిన్ని ఓకే ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేద్దామండి, వేరే సబ్జెక్ట్కి రిలేటెడ్. ఓకే, అది ఎకానమీ అవ్వచ్చు, పాలిటీ అవ్వచ్చు, నేను చేస్తాను. రెగ్యులర్గా మనం చేస్తూనే ఉన్నాం for very long time. So మన వీడియోస్ అనేవి మీకు ప్లేలిస్ట్లో కూడా అవైలబుల్ ఉంటాయి. మన యూట్యూబ్ ప్లేలిస్ట్లో కూడా మీకు కరెంట్ అఫైర్స్లో భాగంగా పెట్టాను. అలాగే పాలిటీకి ఒక ప్లేలిస్ట్ ఉంది, ఎకానమీకి ఒక ప్లేలిస్ట్ ఉంది, హిస్టరీకి ఒక ప్లేలిస్ట్ ఉంది. మీరు ఆ ప్లేలిస్ట్ కూడా చెక్ చేసుకొని మీరు పాత వీడియోలు కూడా చెక్ చేసుకోవచ్చు అనమాట. అలాగే మన టెలిగ్రామ్ ఛానల్లో దానికి రిలేటెడ్ పీడిఎఫ్లు కూడా ఉంటాయి కాబట్టి అవి కూడా మీకు బెనిఫిట్ అవుతాయి. ఒకవేళ కంప్లీట్ థియరిటికల్ క్లాసెస్ కావాలి, నెక్స్ట్ ఈ ఎంసీక్యూ వీడియోలు మళ్ళీ థియరిటికల్ క్లాసెస్ దాని రిలేటెడ్ పీడిఎఫ్స్ అన్నీ కావాలనుకుంటే మీరు మన కోర్సెస్ తీసుకోవచ్చు. చాలా రీజనబుల్ ప్రైసెస్లో మీకు మంచి కంటెంట్ అనేది మీకు ప్రొవైడ్ చేయడం ఓవరాల్గా మొత్తం డిజిటల్ బోర్డు మీద అన్నీ చెప్పడం జరిగింది. చాలా మంచి ఆడియో అండ్ వీడియో క్వాలిటీతో అలాగే కంటెంట్ క్వాలిటీతో మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో మన యొక్క వీడియోస్ అనేవి మీ తలకి ఎగ్జామ్ ప్రిపరేషన్కి బాగా ఉపయోగపడతాయని ఆశిస్తూ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much all of and wish all the best.